హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ Vijayadashami శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు ఈ వీడియోలోకి వచ్చేసి దసరా రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సింపుల్గా అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. మా ఇంట్లో నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను 11 రోజులు ఈ సంవత్సరం 11 రోజులు Navratri వచ్చినాయి కదండి. నాకు అమ్మవారిని పెట్టుకొని చేసుకుందాం అనుకున్నా కుదరలేదు. అందుకని దసరా రోజు కలశం పెట్టుకొని అమ్మవారి పటం పెట్టుకొని నేనైతే చక్కగా పూజ అయితే చేసుకున్నాను. మా ఇంట్లో నేను సింపుల్గా దుర్గాదేవిని పెట్టుకొని ఎలా పూజ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటిదనేది మీరే చెప్పాలి. మీ కామెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉంటా. తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయిందండి. ఇక దండం పెట్టుకొని ప్రదక్షిణలు చేసి ఇక నేను లోపలికైతే వెళ్ళాలి. పొద్దున్నే పనులన్నీ అయిపోయినాయి. అయిపోయినాక ఫస్ట్ పొద్దున్నే తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకున్నాను. తులసమ్మ దగ్గర పూజ చేసుకొని ఇంట్లోకి వెళ్ళాలంటే ఇబ్బంది ఉండదు. ఇంట్లోకి వెళ్ళి పూజ చేసుకొని బయటకు వచ్చేసరికి ఎండబడిద్దండి. అందుకని చెప్పి ముందే నేను తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను. ఇవాళ అయితే దసరా రోజు తులసమ్మ కూడా చక్కగా అందంగా కనిపించిందండి. అమ్మవారికి తాంబూలం పెట్టాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, చక్కగా హారతి ఇచ్చుకొని అమ్మవారిని పూజ అయితే చేసుకున్నాను. లోపలికి వెళ్ళి ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం అయితే చేయాలండి. నేనైతే పాలు పొంగిచ్చి అమ్మవారికి పాయసం అయితే చేశాను. మళ్ళీ గులాబ్ జామ్ చేశానండి. పిల్లలు గులాబ్ జామ్ అడిగారు, అందుకని చెప్పి గులాబ్ జామ్ కూడా చేశాను. మా సాంప్రదాయం ప్రకారం మా సైడ్ ఎలా చేసుకుంటున్నాను అలాగనమాట. ఎందుకంటే పాలు అనేది కంపల్సరీ పొంగించాలండి. ఏ శుభకార్యం చేసినా ముందైతే పాలు పొంగిచ్చి పరమాణం చేస్తారు. అదేనండి పాయసం చేస్తారు. పాయసం చేసి అమ్మవారికి దేవుళ్ళకి దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టుకున్నాక ఏదైనా స్టార్ట్ చేస్తారు. అలానే పండగ అయినా ఏదైనా ముందు పాలు పొంగాలన్నమాట. పాలు పొంగితే మన ఇల్లు కూడా అంత బాగుండిద్దని పెద్దోళ్ళు అంటారు. దర్వాజకి బంతిపూలు అయితే కడుతున్నామండి. నేను పొయ్యి దగ్గర అమ్మవారికి నైవేద్యం ఇవన్నీ చేసుకునే లోపల మా ఆయన అయితే బంతిపూలు అయితే గుచ్చాడండి. బంతిపూలు కూడా కొన్నే తీసుకొచ్చాము దర్వాజా వరకే. దర్వాజకు ఒక దండ అయింది. ఇంకా కొన్ని మిగిలితే మాకు చిన్న గేట్ ఉంది కదండి, ఆ చిన్న గేటుకి అయితే రెండు దండలు చిన్న దండలా కట్టి వేసాము. వేసి కనకదుర్గమ్మ తల్లికి యాపమండ అంటే చాలా ఇష్టం కదండి. యాపమండలు కూడా తీసుకొచ్చి అమ్మవారి కాడ పెట్టుకున్నాను. ఇటు గేట్లకి దర్వాజకి పెట్టేసుకున్నాను. చాలా బాగా అనిపించిందండి. ఇక బంతిపూలు కొన్ని మిగిలినాయి అని చెప్పాను కదండి. ఇక ఆ బంతిపూలు కూడా ఇక చూడండి చిన్న గేటు కాడ అయితే పెట్టేస్తున్నాము. ఇక అయితే నా పని అయిపోయింది కాబట్టి ఇక మా ఆయన కూడా దండలు కడుతున్నాడు కదా, అందుకని చెప్పి నేను ఒక దండ, ఇక మా ఆయన ఒక దండ కడితే పూజ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. నేను Vijayadashami రోజు అమ్మవారిని పెట్టుకొని కలసం పెట్టుకొని పీఠకంలాగా పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. 11 రోజులు చేసుకుందాం అనుకున్నా కుదరలేదని చెప్పాను కదా, అందుకని ఇక ఇప్పుడు పీఠకం పెట్టుకోవాలి కాబట్టి నలుగురు ఉండి చక్కగా కలసం పెట్టుకుందాం అని చెప్పి నలుగురు అంటే మా కుటుంబ సభ్యులు నలుగురు అండి. నలుగురం కలిసి చక్కగా కూర్చొని పూజ చేసుకుందాం అని చెప్పి చెప్తున్నాను. ఇక అదండి, నలుగురం కూర్చొని పూజ అయితే చేసుకోవాలి అమ్మవారి దగ్గర కూర్చొని. ఇక నేనైతే అమ్మవారికి ఏమేమి నైవేద్యం చేశాను ఏంటిదనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పండుగ రోజు ఆయుధ పూజ కూడా చేస్తూ ఉంటారు కదండి. అలానే నా ఆయుధం అయితే ఏమీ లేదు మా ఇంట్లో. నేను మిషన్ కుడతాను కాబట్టి మిషన్ తీసుకొని పూజ దగ్గర పెట్టుకున్నానండి. మీకు పూజలో కూడా కనిపించిద్ది. మాకు ఇంట్లో బండి అది కూడా ఏమీ లేదు నేను పూజ చేయడానికి, అందుకని చెప్తున్నానండి. అయితే ఇన్ని సంవత్సరాలు పెట్టి మీకు ఇంట్లో బండి లేదా రమా అంటే మేమైతే కొనుక్కోలేదండి, బండి అయితే కొనుక్కోలేదు. ముందు ముందు భగవంతుడి ఆశీస్సులతో ఏమన్నా కొనుక్కుంటామేమో తెలియదు కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మా ఇంట్లో ఏమీ లేదు, బండి అయితే ఏమీ లేదు, బండి అయితే మేము కొనుక్కోలేదు. పిల్లలకు సైకిల్ అయితే ఉంది, దాని మీదే పిల్లలకి ఏదన్నా కోర్టుకాడికి అటు ఇటు వెళ్ళాలన్నా సైకిల్ మీద వెళ్ళి తీసుకొస్తా ఉంటారు. ఇక గుంటూరు అటు వెళ్ళాలంటే మా మరిది వాళ్ళ బండి తీసుకొని వెళ్తూ ఉంటామండి. ప్రస్తుతానికైతే మాకు బండి అయితే ఏం లేదు. ఇంకా అందుకని వాహనం పూజ అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను ఎక్కడా చూపించలేదు. నాకు మిషన్లు ఉన్నాయి కాబట్టి మిషన్లు మటుకి అమ్మవారి కాడ పెట్టుకొని చక్కగా అమ్మవారి దగ్గర కంకణాలు అవి పెట్టుకొని పసుపు కుంకుమ పసుపు రాసి బొట్టు పెట్టి ఇక నేను అలాగా మిషన్లకైతే పూజ చేసుకున్నాను మా ఇంట్లో. ఇంకా అదండి, మీకు డౌట్ రావచ్చు అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఆయుధ పూజ అంటే ఇంట్లో బండ్లు అవి ఉంటాయి కదా, ఆ పూజ చూపించలేదు రమా అనుకుంటారని నేను ముందుగానే చెప్తున్నానండి. లేని దానికోసం ఆశపడకూడదండి, ఉన్నదాంతోనే తృప్తిపడి ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. భగవంతుడు మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడే. ఎన్ని రోజులు పెట్టి మాకు బండి కొనుక్కోవాలి అన్న ఆలోచన అయితే రాలేదండి. ముందు ఇల్లు కట్టుకోవాలి, మాకంటే ఒక నీడ ఉండాలని మేము ఆశపడ్డాం. భగవంతుడి ఆశీస్సుల వల్ల మేము ఇల్లు అయితే కట్టుకోగలం. అంతకన్నా ఏం కావాలి చెప్పండి.
అమ్మవారి పీఠకం పెట్టుకొని అన్నీ అలంకరణ అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇక్కడ అంతా అలంకరణ అంతా అయిపోయినాక మీకు చూపెడుతున్నాను. అయినాక దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసుకొని ముందు వినాయకుడి పూజ చేసుకున్నానండి. ముందు వినాయకుడి పూజ చేసుకోవాలి కాబట్టి ముందు వినాయకుడి పూజ చేసుకున్నాను. వినాయకుడి నామాలు అనేవి ఫోన్లో పెట్టుకొని ఇంట పూజ అయితే చేసుకున్నానండి. నాకైతే బుక్ చదవటం కూడా రాదు, ఎందుకంటే నాకు చదువులేదు. నాకు మీకు చాలామందికి నేను చెప్పిన విషయం అది. అంటే అక్షరాలు అనేవి బుక్స్లో తెలుగు అక్షరాలు అనేవి చూసి చదవగలుగుతానండి. కానీ ఆ ఒత్తులు పదాలు పలకాలంటే కొంచెం నాకు కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పి నేను బుక్స్ కూడా పట్టుకోను. చదువుతూ ఉంటే ఏమన్నా కొంచెం నాకు అలవాటు అయిద్దో ఏమో తెలియదు కానండి, బుక్స్ అయితే ఇంతవరకు తీసుకొని చదవటం అయితే చదవలేదు. ముందు ముందు అయితే బుక్స్ తీసుకొని నేను కూడా పుస్తకం కొనుక్కొని, అంటే అమ్మవారి అనేవి నామాలు అవి ఉంటాయి కదండి, బుక్స్లో ఉంటాయి కదా, శ్లోకాలు అవన్నీ ఉంటాయి కదా, అక్కు తీసుకొని బుక్స్ తీసుకొని నేను కొనుక్కొని చదువుకుంటా చిన్నగా చదువుతూ ఉంటే అలవాటు అయిద్దని చూస్తున్నాను. ట్రై చేయాలండి. అయితే ఎన్ని రోజులు రాదు రాదు అని చూసుకుంటా కుదరదు. చదివితే అక్షరాలు అనేవి, తెలుగు అక్షరాలు అనేవి నాకు అంటే తెలుగు అనేది వచ్చు కాబట్టి చదవటం నేను చదవగలుగుతాను. అలాగా 2-3 సార్లు చదివానంటే బుక్స్ చదవటం అనేది అలవాటు అయిద్దని అనుకుంటున్నానండి. ట్రై చేయాలండి. ట్రై చేసి బుక్స్ కూడా పట్టుకొని చక్కగా చదవటం నేర్చుకోవాలి. పూజ చేసేటప్పుడు చదువుకుంటా పూజ చేసుకుంటే చాలా బాగా అనిపించిద్ది అని అంటాం విన్నాను నేను. అలాగే నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, నేర్చుకోవాలి. ఇంకా ఎన్ని రోజులు ఇలా రాదు రాదు అని చూసుకుంటూ చూసుకుంటూ ఉంటే కుదరదు అని నా మనసుకు అనిపిస్తుంది. బుక్స్ కొనుక్కొని ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కొనుక్కుంటానండి. కొనుక్కున్నప్పుడు కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటాను. బుక్ కొనుక్కోవాలి నేను. ఇక మనమైతే పూజలోకి వచ్చేద్దామండి. ముందైతే వినాయకుడి పూజ అయితే చేసుకొని చక్కగా హారతి అయితే ఇచ్చేసుకున్నాను. తర్వాత అమ్మవారి పూజ చేస్తున్నాను. అమ్మవారిని ఆహ్వానించి చక్కగా అమ్మవారికి బొట్టు అయితే పెట్టుకున్నాను. నేనైతే అమ్మవారి పీఠకం పెట్టుకొని కలిసం పెట్టుకున్నానండి. కలిసం, అమ్మవారి ఫోటో, నిమ్మకాయలు దండేసుకున్నాను. కలిసానికి అమ్మవారి మొహబొమ్మ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి, వీడియోలో ముందు ముందు మీకు చెప్తాను. నాకు ఇక్కడ చాలా బాగా అనిపించింది. ఆ విషయం ఏంటిది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటా చెప్పండి. నాకు అనిపించిన ఫీలింగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ పూజ చేసుకునేటప్పుడు అండి, నేను అమ్మవారికి కుంకుమ పూజ కూడా చేసుకున్నాను. కుంకుమ పూజ కూడా అమ్మవారి నామాలు 108 నామాలు ఉంటాయి కదండి, అవి ఫోన్లో పెట్టుకొని కుంకుమ పూజ అనేది 108 నామాలకి కుంకుమ పూజ చేసుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకు. అలానే దుర్గాదేవి అమ్మవారి ముందు గౌరమ్మను పెట్టుకున్నాను. గౌరమ్మను పెట్టుకొని గౌరమ్మ ముందు నేను చక్కగా కుంకుమ పూజ అనేది చేసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. అమ్మవారి నామాలు ఇంట కుంకుమ పూజ అయితే చేసుకున్నాను. ఈ పూజ కుంకుమ పూజ చేసినాక నాకు పూజ దగ్గర ఏమనిపించింది ఏంటిదనేది మీతో షేర్ చేసుకుంటాను.
పూజ అంతా అయిపోయిందండి. అయిపోయినాక మీకు ఒక విషయం చెప్తానన్నాను కదండి, ఆ విషయం అనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను కాశీ వెళ్ళినప్పుడు కాశీలో అమ్మవారిని అయితే చూశాను. అంటే అన్నపూర్ణాదేవిని అయితే చూశానండి. చూసినప్పుడు అమ్మవారిని చూడంగానే చిరునవ్వుతో చాలా చక్కగా అనిపించింది. అమ్మవారిని చూసినంతసేపు కూడా చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. అలానే ఇప్పుడు నేను పెట్టుకున్న అమ్మవారిని కూడా, అంటే కలసానికి మహాబొమ్మ పెట్టుకున్నాను కదండి, అలాగా పూజ చేసుకుంటా అమ్మవారిని గమనించాను నేను. అలా మొహం వెంక చూస్తుంటే ఇలా చిరునవ్వు నవ్వినట్టుగా నాకు అనిపించిందండి. నాకు అలా అనిపించింది అనమాట. నేను అలా చూడంగానే ఆ మొహంలో కళ అలా చూడంగానే కాశీలో అన్నపూర్ణ దేవే గుర్తుకొచ్చింది. అలా అనిపించిందండి నా ఫీలింగ్ అదనమాట. అదే మీతో చెప్పుకుందాం అన్నాను. అదేనండి ఆ విషయం చూద్దామని చెప్పి ఇందాక మీతో చెప్పాను. ఇక నేను పూజ అంతా అయిపోయినాక ఇంకా హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి. ఇక మా ఆయన అయితే కొబ్బరికాయ మా ఆయన చేత కొట్టించానండి. మా ఆయన కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పించి తర్వాత హారతి అయితే ఇచ్చాడు. చూస్తా ఉండండి. అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చి నైవేద్యం అయితే సమర్పించాము. సమర్పించినాక ఇక నేను కుంకుమ పూజ చేసుకున్నాను కదండి. కుంకుమ పూజ చేసుకున్న ఆ బొట్టు తీసి అమ్మవారికి పెడుతున్నాను. అమ్మవారికి పెట్టినాక నేను కూడా పెట్టుకున్నానండి. మనం కుంకుమ పూజ చేసుకునేటప్పుడు అండి, కుంకుమ పూజ చేసుకున్నాక తర్వాత అమ్మవారికి పెట్టాలి. పెట్టినాక తర్వాత మనం కూడా పెట్టుకోవాలి. మళ్ళీ కొంచెం తీసుకెళ్ళి మన మెయిన్ డోర్ ఉంటుంది కదండి, గడప దర్వాజు, ఆ దర్వాజుకి మధ్యలో పెట్టుకోవాలి. చాలా మంచిది. నేను కుంకుమ పూజ చేసుకున్నప్పుడు అలానే చేస్తాను. అమ్మవారికి పెడతాను ముందు, తర్వాత నేను కూడా పెట్టుకొని కొంచెం తీసుకెళ్ళి గడపకు కూడా పెట్టుకుంటానండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. సాంబ్రాణి గుగ్గిలం రెండు కలిపింది వేసుకుంటే ఇంకా మంచిది.
మళ్ళీ శుక్రవారం మంగళవారం రోజు కంపల్సరీ వేసుకుంటూ ఉండండి. ఇంట్లో వేసుకుంటా సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిదండి. నేను పూజ అంతా అయిపోయినాక ఇల్లు మొత్తం చూపించాను. మళ్ళీ అమ్మవారి కాడ చూపించాను. అమ్మవారికి అలా ధూపం చూపెడుతుంటే చాలా బాగా అనిపించిందండి. అయినాక ఇక పూజ గదులు అంతా చూపించాము. చూపించి తర్వాత ఇల్లంతా కూడా చూపించామండి కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తామంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. ఇంకొక చిన్న విషయం అండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.